మరి ఈరోజు సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం పీక్లా నాయక్ తండాలో మరి కోటేశ్వరి అనేటువంటి ఒక గిరిజన మహిళపై పై చదువుల కోసం అని చెప్పేసి హైదరాబాద్ వెళ్తున్నటువంటి క్రమంలో తన స్నేహితురాలి మామగారైనటువంటి ఆ వ్యక్తి మరి ఒక గిరిజన బిడ్డని మరి దారుణంగా మరి ఆమెకి డ్రగ్స్ ఇచ్చి మరి ఘోరంగా ఆమెకి అత్యాచారానికి పాల్పడినటువంటి సంఘటన ఇది చాలా బాధాకరమైనటువంటి సంఘటన. మరి దీనికి నిరసనగా ఈరోజు ఆర్టీఓ కార్యాలయం నందు ధర్నా కార్యక్రమం లంబాడి స్టూడెంట్ ఆర్గనైజేషన్ పక్షాన నిర్వహించడం జరిగింది. మరి రాష్ట్రంలో గంటకొక అత్యాచారం జరుగుతున్నటువంటి సంఘటన కనిపిస్తూ ఉన్నది. మరి అదేవిధంగా ఒక అమ్మాయిని ఒక గిరిజన మహిళ పుట్టడమే పాపమా అన్నట్టుగా మరి ఈరోజు ఒక లంబాడి బిడ్డకి ఇంత అన్యాయం జరిగి ఐదు రోజులు జరుగుతున్నటువంటి సందర్భం కనిపిస్తూ ఉన్నా కూడా మరి డాక్టర్లు పోస్ట్మార్టం రిపోర్ట్లో ఆమె అత్యాచారానికి పాల్పడలేదని చెప్పేసి చెప్పడం సిగ్గుచేటుగా భావిస్తున్నాము. ఈరోజు ఒక లంబాడి బిడ్డకి జరిగినటువంటి అన్యాయం సిగ్గుగా భావిస్తున్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి గతంలో అగ్రకుల అమ్మాయి ప్రియాంక రెడ్డికి ఒక సంఘటన అత్యాచార ఘటన జరిగితే మరి అప్ప వెంటనే రెండు రోజులలో మరి సజ్జనారు వెంటనే సార్ మరి వెంటనే వారి నిందితులని ఎన్కౌంటర్ చేయడం జరిగింది. ఆ రోజు ఏ విధంగా ఈ ప్రభుత్వం చేసిందో ఈ రోజు కూడా ఈ లంబాడి బిడ్డకి జరిగిన అన్యాయానికి మరి ఈ సజ్జనార్ గారి బుల్లెట్లు ఎక్కడికి పోయినాయి? మరి లంబాడి బిడ్డకు ఒక న్యాయము, అగ్రకుల అగ్రకులాలకు ఒక న్యాయమా అని చెప్పేసి ఈరోజు తెలియజేస్తున్నాము. మరి డెబ్బై ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో మరి రోజుకొక ఇంత అత్యాచార ఘటన జరుగుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి సిగ్గు సిగ్గుగా లేదా మరి అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. ప్రజాస్వామ్య దేశంలో ఒక మహిళ రాత్రిపూట మరి అదే విధంగా నడవడమే పాపమా అన్నట్టుగా వ్యవహరిస్తున్నటువంటి తీరు మరి ఇకనైనా సరే ఇప్పటికీ నేను వెంటనే ఆ జరిగిన సంఘటన జ జరిపిన దుండగులను శిక్షించాలి. అప్పటి వరకు ఈ పోరాటం ఆగదు. మరియు అదేవిధంగా రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలకు పిలుపునిస్తాము. మరియు వెను వెంటనే ఆ అమ్మాయి కుటుంబాన్ని న్యాయం చేయాలి. ఆ కుటుంబంలో ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. అదేవిధంగా ఆ కుటుంబంలో ఒక విద్యార్థి ఒక విద్యార్థి అయి ఉన్నటువంటి కోటేశ్వరి బాయికి జరిగిన అన్యాయానికి ఆ కుటుంబంలో ఉద్యోగ అవకాశం కల్పించాలి. ప్రభుత్వం ఇలాగే నిద్రపోతే మాత్రం లంబాడి రాజ్యం, లడాయి రాజ్యం, లంబాడోళ్ళ తడకేందో చూపిస్తామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తున్నాము. ప్రగతి భవన్లో పండుకుంటే సరిపోదు, ఫామ్ హౌస్లో పండుకుంటే సరిపోదు. మరి కులాలకు అతీత కులాల ప్రకారంగా ఈరోజు పాలకులు పాలిస్తున్న పాలకులు ఈరోజు వ్యవహరిస్తున్న తీరు గమనిస్తూ ఉన్నాము. జాగ్రత్త, ప్రభుత్వం మేల్కోవాలి. లేకపోతే మాత్రం ప్రగతి భవన్ పునాదులు కదిలించడానికి ఈ లంబాడి జాతి ముందడుగు అని చెప్పేసి తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.